అమ్మా తీసుకో.
తీసుకోండి. నిదానం లేవు వాళ్ళకి.
నమస్తే అండి. మీరంతా కూలీలేనా? పనిచేసే వాళ్ళేనా ఇక్కడ? ఇప్పుడు దీంతో ఏం చేస్తారు?
చెప్పాలి మీరు పని చేస్తాను మాకేం.
అవి కాదు, దీంతో బీడీలు, చుట్టాలు, సిగరెట్లు చేస్తాయనా?
దాంతో ఏం చేస్తారు అది చెప్పక సార్ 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 ఏం అడగండి అక్కడ నుంచి ఏం అడగండి, ఏం
ఏమేం చేస్తారా? అన్ని చేస్తారా? బీడీలు
ఈమెను అడగండి సార్, తెలివి కలది ఈమె.
అన్ని తెలుసు కాబట్టి.
చెప్పమ్మా, ఏమేం చేస్తారు?
పెద్ద
ఇది పొగాకు అంటారు దీనికి. అవును అంతే కదా, పొగాకు అంటారు. మరి ఇది దీంతో నేను నేను తెలిసి టుబోకో అంటారు, ఇంగ్లీష్ లో టుబోకో అంటారు.
మాకు రాదు ఇంగ్లీషు.
దీంతో నేను సిగరెట్లు తయారు చేస్తానని నాకు తెలియదు, తెలుసు అంతవరకే. చేస్తారు కదా, అది దేంతో చేస్తారు అనేది నాకు తెలియదు.
పొగాకుతో చేస్తారు.
దీంతోనేనా చుట్టలు బీడి కూడా దీంతోనేనా?
అవును సార్, దాని పొగాకు వేరుగా ఉంటుంది.
కైనీలు
కాదు కాదు,
ఇంతే. ఇప్పుడు దీనికి ఇలా ఉంది కదమ్మా, ఇదంతా ఇలా మచ్చలు పడి ఉన్నాయి కదా, అప్పుడు ఇది మంచిదా కాదా?
వేరే.
అనా మంచిదేనా?
మంచిదే.
దీన్ని మళ్ళీ ఏం చేస్తారు దీనికి? ఇప్పుడు ఇదంతా వేరు పడేస్తున్నారు, దీన్ని
ఎండబెట్టి ఎండబెట్టి ఎండ పెడతారా?
ఎండబెడతారు. ఆ తర్వాత
అది అక్కడ అక్కడ పెట్టాలి ఎండ చెక్కులు దొక్కుతారు.
చెక్కులు దొక్కుతారు.
ఆ,
చెక్కులు చెక్కులు మండేస్తాయి, మండేసి చెక్కులు
దానికి ట్రెండింగ్ ఏదో చేస్తున్నారు కదా, ట్రెండింగ్ అంటే మొత్తం ఇంకా ఎండబెట్టినాక మొత్తం ప్యాక్ చేసి మొత్తం షూటింగ్
చెక్కలు వేసి చెక్కులు దొక్కుతారు. చెక్కులు
అవును సార్, అల్లదిగా సార్.
పెట్టడం అంతవరకే.
అట్లా అది వేస్ట్ నాకు మంచి రంగు వచ్చి నాకు ఇది చుట్టి మండేస్తే బాగా
ఇంకా అమ్ముకుంటారు.
అమ్మకాన్ని చేసి
మగ్గుద్ది. మగ్గినాక మార్కెట్కి చేసుకుపోతాం చెక్కులు పెట్టుకొని.
ఇంకా తర్వాత కంపెనీకి పంపుతారు. మీకు ఏమైనా గిట్టుబాటు ధర అందుతుందా?
కంపెనీ
మీకు ఏమైనా
బాగుంటే పదిహేనున్నర పదిహేను వేలు వేస్తున్నా సార్.
పర్వాలేదంటే మామూలుగా కొంత ఎక్కువ లాభాలు ఏమందవు.
మనం ఈ సంవత్సరం ఏం లేదు, అదేలమ్మా ఈ సంవత్సరం చెప్పాలమ్మా
వాడికి వాడికి అవుతుంది.
అదే ఎక్కువ లాభాలు ఏమందవు.
ఇప్పుడు.
ఇప్పుడు ఈ కూలీలంతా ఈ ఊరు వాళ్ళేనా? ఈ ఊరు వాళ్ళేనా? రోజు వస్తారు వీళ్ళు?
మా పెరుగు మీ ప్యాకెట్ల పాలైతే దాంట్లో ఆల్కహాల్ అన్నీ వస్తాయి.
నీ ప్యాకెట్లు కాదు, బర్రెలే పోసుకో, మొత్తం వేసుకో.
చెంచా తేవచ్చురా.
చేత్తో తినాలా, ఆయన కలుపుకొని మిరగాయ కొరుక్కుంటా ఉల్లిపాయ వేసుకొని చేతి తింటే తిన్నట్టుండదు.
అవును
సెన్స్ ఎందుకు?
అది ఇది రాత్రి పెట్టుకుని ఉదయం అయితే ఇంకా బాగుంటుంది,
ఎప్పుడు తినే సెన్సేగా.
అవును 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 సార్, అవును అవును.
ఇంకా మెత్తపడేది దాన్ని ఒకటేసారి.
నువ్వు ఎప్పుడొచ్చే చెప్పు, దేవి ఫ్రెష్గా చేసి పెట్టింది నీకు.
అది ఇక్కడ పాపం ఎవరైనా ముసలోళ్ళు ఉంటున్నా పాపం, అంటే కొడుకులు చూడకుండా పాపం నిరాదరణ ఉంటున్నా పాపం,
పోండ్రమ్మకి సర్ది పెడతారా అట్ట.
అదే
కోడలు చూడకుండా ఉంటున్నారు కొంతమంది. అలాంటి వాళ్ళు చెప్పండి, ఏం తక్కువ చేయకుండా చూసినా పెన్షన్ వచ్చినా సరే వాళ్ళకి తోడు ఊళ్ళో అనుకోండి, మంచి చేర్పించైనా సరే చూస్తాను, కనుక్కొని చెప్పండి.
అవును. మాకు ఈ వ్యవసాయం సార్కి చెబుతుంది నేను బాగా చెంతకు తెర్ర మాత పెట్టి
తినాలి.
మిరగాయ కొరుక్కో కొంచెం కొంచెం కొరుక్కొని.
మిరగాయ మంట కాడు ఎద్దను.
పడిగా మంచిది
మంట మిరగాయ.
అయ్యేం ఉండదులే.
అసలు ఆయన ఎంత బాగా చెబుతుండో చూడు టౌన్ వాళ్ళు.
ఈ తర్వాత చింతొక్కు పచ్చడి నోడతాం సార్, బాగుంటది.
ఎక్కడ
ఇక్కడే మీరు ఒక రోజు ఫోన్ చేస్తే ముందు వచ్చే రోజు చింతొక్కు పచ్చడి తెరమా వేసి పచ్చిమిరకాయలు వేసి బ్రహ్మాండంగా
చేయండి.
ఫోన్ నెంబర్ ఇచ్చిపోమా.
ఉంటది.
బాగా నెయ్యి కరగబెట్టి
నెంబర్ ఇరా, నా నెంబర్ ఆయనకి ఇచ్చేస్తాను.
నెంబర్ అమ్మాదేవి అనేది అది
సాయంకాలం అంటే అడుగుతాం. అంతే అక్కడైతే డాల్డా నూనె పోసి
ఆ అన్నం కొంచెం కూడా వేసుకోమను.
ఇక్కడ కూర్చుంటే చెవుల్లో కూడా వారు
మంది బర్రె
అవి కూడా డబ్బా.
అదే.
ఎవరికైనా ఒక ఆవు చనిపోయి, ఒక బర్రె చనిపోయినా అలాంటి వాళ్ళు చెప్పండి, బర్రె ఇప్పిస్తాను.
సరే సార్, సరే సరే.
పాపం పన్నెండు ముసలోడు ఉంటుంది, బర్రె చనిపోయిన ఉంటుందా, వాడు బాగా ఇబ్బంది పడతారు, గుడిసెలో ఉంటారు పాప.
భార్య చనిపోయింది.
వాడు ముసలామ ఉంటుంది, ముసలామ ఉంటారు పాప, వాడు కొడుకు
అవునవునవునవును.
రోహిత్ రెడ్డి వాళ్ళ అమ్మ అట్టాటోళ్ళు మళ్ళీ చెప్పరాదండి.
చూడరు, వాడు పూరి గుడిసె. పాప చెప్పండి అమ్మా, చెప్ప ఉండు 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 చెప్పేది నువ్వు.
కొడుకులు అనాథులు ఏమి లేని వాళ్ళు.
పూరి గుడిసె వాడికి బా ఉండు పెద్ద
బాబాయ్ అక్కకి నడుము బాగా గుండె ఆపరేషన్ చేస్తే మూడు లక్షలు
వాడికి అదే ఆధారం, ఆ బర్రె ఆధారం. అది చనిపోతే ఇంకేముంది పాప, వాళ్ళకి అదే కదా.
మరి అట్టాటోళ్ళకి చెప్పండి ఏమని.
మళ్ళీ వాళ్ళు బర్రె కావాలి, వాళ్ళు సొంత మా దగ్గర డబ్బులు లేవు. అలా అంటుండో చెప్పండి, నాలుగు వేలు సరే బర్రె కొనిస్తాను.
మనం బతకలేకపోయినా మనం పెట్టలేకపోయినా పెట్టేవాళ్ళు.
హలో
మరి అట్టాటోళ్ళకి చెబితే సాయం చేస్తారు.
హలో,
సరే.
ఇప్పుడే నేను యాదబుచ్చే కాడికి వచ్చా.
ఎవరు లేని వాళ్ళకి.
ఇప్పుడు ఉంది పెరుగు,
మళ్ళీ చేస్తాగమ్మా ఇక్కడ వాళ్ళు.
గడ్డ పెరుగు.
గడ్డ పెరిగా ఇక్కడ దీన్ని
నాలుగు యాభై రూపాయలే సార్ పాలు, వచ్చిన పాలు ఇక్కడ పోసుకుంటే యాభై ఐదే.
అవును
ఏ ఎవరికైనా బేదలకు సార్.
అవును అవును.
అందరూ వాడు అటు బాగుపడ్డారు, ఇటు బాగుపడ్డారు.
పేపర్లో దర్శనాలు వచ్చింది అప్పుడు వేపించిన.
చిన్న సాయం నాది, ఏదన్నా బయటకు వెళ్తే టీ కానీ అదే కానీ ఉంటాగండి అమ్మా.
టీలు కాఫీలు తాగండి.
తీసుకో అమ్మా, తీసుకో
తీసుకోండి తీసుకోండి సార్, ఇస్తాను తీసుకోండి.
తీసుకోండి తీసుకోండి, ఇచ్చేటప్పుడు తీసుకోండి.
చేతప్పుడు తీసుకోండి అమ్మా.
దాపా.
మీరు కూడా
సార్
తీసుకోండి మా.
ఇందాక నిన్న బర్రెలు వస్తప్పుడు మీరే కదా చేస్తుంది, బర్రెలు మీయేనా?
బర్లా మాకు ఈమెకి ఇవ్వండి సార్.
పిల్లలు ఆడపిల్లలు.
ఇద్దరం.